Fahadh Faasil. Malayalam సినిమాల్లో అద్భుతమైన నటనతో పేరు తెచ్చుకున్న నటుడు fahadh Faasil. అక్కడ హీరోగా సినిమాలు చేస్తూనే వేరే భాషల్లో స్పెషల్ క్యారెక్టర్ రోల్స్ చేస్తున్నాడు. వరుసగా పుష్ప, vikram, ఆవేశం ఇలా కెరీర్లో వరుస హిట్లు కొడుతూ వెళ్తున్నాడు. మరోవైపు సినిమాలు నిర్మిస్తూ నిర్మాతగా కూడా సక్సెస్ అవుతున్నాడు. అలాగే తనకంటే వయసులో చాలా చిన్నదైన హీరోయిన్ నజ్రియా నజీం ను ప్రేమించి పెళ్లి చేసుకుని హ్యాపీగా ఫ్యామిలీ లైఫ్ ని లీడ్ చేస్తున్నాడు. ఇక టాలీవుడ్ లో పుష్ప సినిమాతో విలన్ గా పరిచయమై సినిమా క్లైమాక్స్ లో కనబడి షెకావత్ సింగ్ పోలీస్ పాత్రలో మంచి నటనని కనబరిచాడు. దాంతో పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు కూడా వచ్చింది. త్వరలో pushpa two సినిమాతో విలన్ గా రాబోతున్నారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది. ఈ నేపథ్యంలోనే ఫహాద్ కు ఇంటర్వ్యూలు ఇవ్వడం ఇష్టం లేదా అని ఇటీవల బాలీవుడ్ లో ఇచ్చిన పుష్ప సినిమా ప్రమోషన్స్ లో భాగంగా యాంకర్ ప్రశ్నించారు. అయితే ఫహాద్ సమాధానం చెప్తూ, ఇంటర్వ్యూలు ఇవ్వడం నాకు నచ్చదని కాదు, కానీ అసలు ఇంటర్వ్యూ సమయంలో ఏం మాట్లాడాలో తెలియదు. చాలా మంది సినిమా విషయాలు మాట్లాడతారు, కానీ నేను అవేవి అనవసరంగా మాట్లాడను. కేవలం నా పని నేను చూసుకుంటూ నచ్చిన పాత్రలు సినిమాలు చేస్తాను. ప్రేక్షకులతో మాట్లాడటానికి ఇదే నాకు సులభమైన మార్గం అని అన్నారు. అంతేకాకుండా నా సినిమాలు బాగుంటేనే చూడండి, బాగలేకపోతే ఎవరూ చూడొద్దు అంటూ అభిమానులకు సలహా ఇచ్చారు. ఇక కుటుంబంతో కలిసి ఉన్నప్పుడు అభిమానులు ఫోటోలు తీయడం నాకు ఇష్టం ఉండదని, నన్ను చూసి దూరం నుంచే చిన్న స్మైల్ ఇస్తే అదే నాకు అభిమానులు ఇవ్వగలిగే అతిపెద్ద బహుమతి అని చెప్పుకొచ్చారు. కొంచెం ఓపెన్ మైండెడ్ మనసు ఉండటంతో వివాదాలకు దూరంగా ఉండటానికే తాను ఇంటర్వ్యూలు ఇవ్వను, అలా ఇవ్వకపోవడం మూలాన నోరు జారకుండా ఉంటాను అంటూ బహిరంగంగానే కుండ బద్దలు కొట్టినట్టుగా మాట్లాడారు. ప్రస్తుతం ఎంతో మంది సెలబ్రిటీల పర్సనల్ లైఫ్ పై ట్రోలింగ్ జరుగుతున్న విషయం తెలిసిందే. అందుకే పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్స్ ను సపరేట్ గా ఉంచడం మంచిదని తన అభిప్రాయం వ్యక్తపరిచారు. దీంతో ఫహాద్ చాలా తెలివైన మనిషి అంటూ అతను ఇచ్చిన సమాధానానికి జనాలు సలాం చేస్తున్నారు. మరోవైపు పుష్ప సినిమా గురించి మాట్లాడుతూ, పుష్ప సినిమా నన్ను చేంజ్ చేసింది, నన్ను డిఫరెంట్గా చూపించింది, పాన్ ఇండియా గుర్తింపు తెచ్చింది. ఇలాంటి మాటలు సినిమా విడుదలైనప్పటి నుండి వింటూనే ఉన్నాను. అవేం లేదు, నాలో పుష్ప సినిమా ఏ చేంజ్ తీసుకురాలేదు. పాన్ ఇండియా యాక్టర్ అనేది నేను అస్సలు నమ్మను. జస్ట్ నేను ఒక యాక్టర్ మాత్రమే, నా పని నేను చేశాను, అంతకు మించి ఏదీ లేదు అంతే అని డిప్లొమాటిక్గా ఆన్సర్ ఇచ్చారు.